బాసర క్షేత్రం
భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాల్లో ఒకటి కాశ్మీర్లో ఉండగా రెండవది బాసరలో ఉంది. నిర్మల్ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ప్రఖ్యాతి చెందిన ఆలయం జ్ఞాన సరస్వతి ఆలయం. ఇది నిర్మల్ జిల్లా బాసర మండలం బాసరలో ఉంది. ఈ ఆలయం నిర్మల్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున ఉంది. హైదరాబాదుకు సుమారుగా 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాసరలో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి మహాకాళి సమేతులై కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ మందిరం చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఈ మందిరం సాదాసీదాగా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. బాసర క్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెప్తోంది. కురుక్షేత్ర యుద్ధానంతరం వేదవ్యాసుడు మనశ్శాంతి కోరి తన కుమారుడైన శకునితో దండకారణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షికి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయాన్ని నిర్మించమని ఆదేశించింది. వ్యాసుడు నదిలో నుంచి 3 గుప్పెళ్ళు ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ కొంతకాలం నివసించాడని తెలుస్తోంది. కనుక అప్పటి నుండి ఈ ఊరు వ్యాసపురి, వ్యాసర అనబడి తర్వాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వల్ల బాసరగా నామాంతరం చెందింది. ఇక్కడ వ్యాస నిర్మితమైన ఇసుక విగ్రహాలకు పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపును ఒక్క రవ్వంత తిన్నా అత్యంత విజ్ఞానం, జ్ఞానం లభిస్తుందని గాఢంగా నమ్ముతారు. ఆదికవి వాల్మీకి ఇక్కడ సరస్వతీదేవిని ప్రతిష్ఠించి రామాయణం రాశాడని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. ఈ గుడికి సమీపంలో వాల్మీకి మహర్షి సమాధి, పాలరాతి శిల ఉన్నాయి. మంజీరా గోదావరి తీరాన రాష్ట్రకూటుల చేత నిర్మించబడిన 3 దేవాలయాల్లో ఇది ఒకటి. 6వ శతాబ్దంలో నందగిరి ప్రాంతంలో నందేడుని రాజధానిగా చేసుకుని పరిపాలించిన బిజలుడు అను రాజు బాసరలోని ఈ ఆలయాన్ని నిర్మించాడని కథనం ప్రచారంలో ఉంది. బాసర సరస్వతి ఆలయం దేశంలోని ప్రముఖ సరస్వతి ఆలయాల్లో ఒకటి. ఇక్కడ సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి ప్రజలు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడ ఉన్న త్రిదేవి మూర్తులు వ్యాస ప్రతిష్ఠితం కనుక ఈ ప్రత్యేకత అక్షరాభ్యాసానికి ప్రత్యేక రుసుము ఉంటుంది.
ప్రజలు భక్తులతో వచ్చి పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక మందిరంలో అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఆలయ ప్రాంగణంలోని జ్ఞానప్రసూనాంబ చేతిలో ఉన్న అఖండ జ్యోతికి నూనె పంచడానికి భక్తులు ఆసక్తి ప్రదర్శిస్తారు. సుమారు 200 సంవత్సరాల క్రితం విధ్వంసకాండకు పాల్పడుతున్న కొందరు దుండగులను తరిమివేసి మక్కాజీ పటేల్ అనే వ్యక్తి మరికొందరి సహాయంతో ఆలయం పునర్నిర్మాణం చేయించాడు. ప్రధాన ఆలయానికి తూర్పు భాగాన ఔదుంబర వృక్ష ఛాయలో దత్తమందిరం, దత్తపాదుకలు ఉన్నాయి. మహాకాళీ దేవాలయం పశ్చిమ భాగాన నిత్యార్చనలతో చూడముచ్చటగా ఉంటుంది. ఈ వ్యాస మందిరం దక్షిణ దిశలో ఉంది. ఇందులో వ్యాస భగవాన్ని విగ్రహం, వ్యాసలింగం ఉన్నాయి. మందిరానికి దగ్గరలో ఒక గుహ ఉంది. ఇది నరహరి మాలుకుడు తపస్సు చేసిన స్థలం అంటారు. ఇక్కడ వేదవతి అనే శిలపై తడితే ఒక్కొక్క ప్రత్యేక శబ్దం వస్తుంది. అందులో సీతమ్మవారి నగలున్నాయంటారు. ఇక్కడికి దగ్గరలో 8 పుష్కరిణులు ఉన్నాయి. వాటి పేర్లు ఇంద్రతీర్థం, సూర్యతీర్థం, వ్యాసతీర్థం, వాల్మీకి తీర్థం, విష్ణుతీర్థం, గణేష తీర్థం, పుత్రతీర్థం, శివతీర్థం. ప్రతినిత్యం ఉదయం 4 గంటల నుంచి సరస్వతీమూర్తికి వైదిక మంత్రోపేతంగా అభిషేకాలు, పూజలు జరుపుతారు. అనంతరం ఉదయం 7:30కి అక్షరాభ్యాస పూజలు మొదలవుతాయి. సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయానికి ఆంధ్ర, మహారాష్ట్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ముఖ్యంగా విద్యాప్రాప్తికై ఇక్కడ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించి దేవికి పలక, బలపం, కాగితం, కలం వంటి కానుకలు సమర్పించే ఆచారం కూడా ఉంది. కేశఖండనం, ఉపనయనం, వివాహాలు, భజనలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఆశ్వీజ శుద్ధ పాడ్యం మొదలు నవమి వరకు నవరాత్రులు జరుగుతాయి. ఇక్కడ ఉదయం సాయంత్రం 46 ఉపచారాలతో వైదిక విధానంలో అమ్మవారికి వైభవంగా పూజలు జరుగుతాయి. మహానవమి రోజున చండీ హోమం జరుగుతుంది. విజయదశమి నాడు వైదిక మంత్రాలతో మహాభిషేకం, సుందరమైన అలంకారం, సాయంత్రం పల్లకి సేవ, శమీ పూజ జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భక్తులు ఉపాసకులుగా తమ తమ నిర్ణయానుసారం పూజలు చేస్తూ ఉంటారు.
విహిత నమస్కార శరణ్యాం సుఖప్రదాం ఓంకారపూరిత నామార్చనాం సుఖప్రదాం పురస్కార సహిత దర్శనాం ఫలప్రదం బాసర క్షేత్రదేవీం భజ సరస్వతీ మాతరం. నమోస్తు వేదవ్యాస నిర్మిత ప్రతిష్ఠితాయై నమోస్తు మహాలక్ష్మీ మహాకాళీ సమేతాయై నమోస్తు అష్టతీర్థజల మహిమాన్వితాయై నమోస్తు బాసరక్షేత్రే విలసితాయై. యా దేవీ సర్వభూతేషు భుక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. వ్యాసర సరస్వతీ స్తోత్రం. శరశ్చంద్రవక్త్రాం లసత్పద్మహస్తాం సరోజనేత్రాం స్ఫురద్రత్నమౌళీం ఘనాకారవేణీం నిరాకారవృత్తిం భజే శారదాం వాసరాపీఠవాసాం. ధరాభారపోషాం సురానీకవంద్యాం మృణాళీ లసద్బాహుకేయూరయుక్తాం త్రిలోకైకసాక్షి ముదారస్తనాధ్యాం భజే శారదాం వాసరపీఠవాసాం. దురాసార సంసారతీర్థాంఘ్రిపోతాం కొణత్సర్ణం మాణిక్యహారాభిరామం శరశ్చంద్రికాధౌత వాసోలసంతీం భజే శారదాం వాసరాపీఠవాసాం. దురావాస సంసారతీర్థాంఘ్రిపోతాం కొణత్స్వర్ణవర్ణ మాణిక్యహారాభిరామం శరశ్చంద్రికాధౌత వాసోలసంతీం భజే శారదాం వాసరాపీఠవాసాం. విరించి విశ్వేంద్ర యోగీంద్ర పూజ్యాం ప్రసన్నాం విపన్నార్తినాశం శరణ్యాం త్రిలోకాధినాథాధినాథాం త్రిశూన్యాం భజే శారదాం వాసరాపీఠవాసాం. అనంతమగమ్యమనాద్య మభావ్య మభేద్య మదాహ్య మలేష్టామరూపాం అశోష్యమసంగా మదేహమవాచాం భజే శారదాం వాసరపీఠవాసాం. మనోవాగతీత మనామ్నీమఖండ మభిన్నాత్మక మద్వయం స్వప్రకాశం మద్వయాం స్వప్రకాశాం. చిదానందకందం పరంజ్యోతిరూపాం భజే శారదాం వాసరపీఠవాసాం. సదానందరూపాం శుభాయోగరూపామశేషాత్మికాం నిర్గుణాం నిర్వికారం మహావాక్యవేద్యాం విచారప్రసంగాం భజే శారదాం వాసరాపీఠవాసాం. ఇమం స్తవం పఠేద్వస్తు త్రికాలం భక్తిసంయుతః శారదా సౌమ్యమాప్నోతి గురేస్తిత్వాజ్ఞ సంభవాం. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణాంతర్గత వాల్మీకికృత శ్రీ వాసర సరస్వతీ స్తోత్రం సంపూర్ణం.